ఓల్డ్ అల్వాల్ లో అల్వాల్ పాస్టర్స్ ప్రార్ధన ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రిస్మస్ కార్నివాల్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అల్వాల్లోని బతుకమ్మ పార్కు నుంచి ఓల్డ్ అల్వాల్ మీదుగా కార్నివాల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి పడ్డి, కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి, డోలి రమేష్, అనిల్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ యువతకు ప్రోత్సాహం అందించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం యువతలో ప్రేరణ కలిగిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో pastor Naveen Chittari, pastor Mrutyunjaya, pastor Somasekhar, pastor Solomon, pastor Michael, Venumadhav తదితరులు పాల్గొన్నారు.
నా కళ్ళకేమో గొరియలున్న.
అల్వాల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఒక కార్నివల్కి బిగినింగ్గా ఒక రన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా యొక్క స్థానిక కార్పొరేటర్ అయినటువంటి శాంతి శ్రీనివాసరెడ్డి గారికి, సబితా అనిల్ కిషోర్ గారికి, మా డోలి రమేష్ అన్నకి, అవన్కి, ఇక్కడికి వచ్చిన మా టీఆర్ఎస్ నాయకులకు, అలాగే ఫెలోషిప్లో ఉన్న మా నవీన్ చిట్టయ్య అన్న గారికి, మృత్యుంజయ్ అన్న గారికి, అరుణ్కి, సురేష్కి, మా సాలమన్ గారికి, సోమశేఖర్ గారికి, మక్కా ఈలియా గారికి, డేవిడ్ ఫ్రాంక్లిన్ గారికి, ఫ్రాన్సిస్ గారికి, సుదర్శన్ గారికి, ఆనంద్ గారికి, మైకేల్ గారికి, ఇంకా ఇక్కడికి వచ్చిన ఇతర పెద్దలు, పాస్టర్లు, అదేవిధంగా యువకులు, మా సోదరి సోదరిమణులు, అదేవిధంగా మా చిన్ననాటి మిత్రుడు లెనార్డ్ గారికి, అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఇటువంటి కార్యక్రమం చేపట్టడం నిజంగా ఒక గొప్ప విషయం. ఏంటంటే యువకులలో ఒక చైతన్యం కలిగించి ఆ దేవుడు ఏదైతే మార్గం నిర్ణయించాడో, క్షమించే గుణం, ప్రేమించాలి ప్రతి ఒక్కరిని అనేది వాళ్ళలో స్ఫూర్తి నింపి ముందుకు తీసుకెళ్తున్న అల్వాల్ పాస్టర్స్ ఫెలోషిప్ని నేను అభినందిస్తున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలని కోరుకుంటూ వాళ్ళకి అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరి సెలబ్రేషన్, క్రిస్మస్ సెలబ్రేషన్లో పాలిభాగస్తులుగా మీరు కూడా అల్వాల్ కాలనీని, అల్వాల్ అసోసియేషన్ పాస్టర్స్ని ప్రేమించి వచ్చినారు. ఉదయకాలం మన స్థానిక శాసనసభ్యులు శ్రీ మర్రి రాజశేఖర రెడ్డి గారు, వారితో పాటు మన స్థానిక కార్పొరేటర్స్ అనిల్ గారు, మరి అలాగే శాంతి మేడం, ఇతరులు డొల్లి రమేష్ గారు, అనేక మంది pastors 246 churches of Alwal Malkajgiri constituency నుంచి వచ్చారు. మీరందరినీ కూడా ఉద్దేశించి మన స్థానిక నాయకులు గ్రీటింగ్స్ తెలియజేయబోతున్నారు. మరి ఒకటే, ఈరోజు సార్ చెప్పినట్టుగా మరి ప్రపంచవ్యాప్తంగా సహోదరత్వాన్ని
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు అల్వాల్లో మల్కాజ్గిరి పాస్టర్స్ అసోసియేషన్ వారందరూ కూడా ఈరోజు ఈ కార్నివాల్ జరపడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారు, వెంకటాపురం కార్పొరేటర్ అనిల్ కిషోర్ గారు మరియు డోలి రమేష్ గారు, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా అడ్వాన్స్ క్రిస్మస్ సెలబ్రేట్ తెలియజేస్తున్నాను.
మరి రాజశేఖర రెడ్డి గారు, అలాగే స్థానిక కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి గారు, డోల్ రమేష్ గారు మరియు బీఆర్ఎస్ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. క్రిస్మస్ సందర్భంగా మల్కాజ్గిరి పాస్టర్స్ అందరికీ కూడా లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు జరపడం జరిగింది. క్రిస్టియానిటీ అంటేనే ఒక సెక్యులరిజం కాబట్టి నేను క్రిస్టియానిటీని నమ్ముతాను కాబట్టి.